కలెక్టర్లు సరిగా పనిచేయడం లేదంటే అది చంద్రబాబు వైఫల్యమేనని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ స్పష్టం చేశారు ప్రభుత్వ నిర్ణయాలకు కలెక్టర్లు కేవలం డెలివరీ మెకానిజం మాత్రమే అని వారికి దిశ నిర్దేశం చేసేది సీఎం అని ఆయన గుర్తు చేశారు తన వైఫల్యాలు తప్పులను అధికారులపై వేసి సీఎం చంద్రబాబు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు స్పందన వచ్చేది మీరు అనుకున్నటువంటి అవుట్పుట్ కూడా వచ్చేది ఇతర అనేక ఇష్యూస్ ఉన్నాయి వాటన్నిటి జోలికి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం మా పార్టీ పరంగా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక వేదికల మీద మాట్లాడాం మా నాయకులు మాట్లాడారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ప్రజలను ఉద్దేశిస్తూ చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల గురించి మాట్లాడారు నేను చాలా స్పెసిఫిక్గా విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో కేటాయిస్తున్నటువంటి భూముల గురించి ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో మాట్లాడుతూ వచ్చాం ఏదైతే ప్రధానమైనటువంటి కొన్ని ప్రముఖ కంపెనీల పేరిట లేదా ఆ ప్రముఖ కంపెనీలు పేరు చెప్పి దీని మాటను జరుగుతున్నటువంటి భూముల కేటాయింపు ఒక పెద్ద స్కామ్ అనేటువంటి విషయాన్ని గడిచినటువంటి నాలుగైదు మాసాలుగా చెప్తూ వచ్చాం ఈ సంవత్సరం వ్యాప్తంగా అనేక ఎందుకంటే మార్చ్ ఏప్రిల్ నుంచి వారు కేటాయిస్తున్నటువంటి భూములు చూస్తే లేదా గత సంవత్సరం డిసెంబర్లో వారు తీసుకొచ్చినటువంటి పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీలో ఉన్నటువంటి లూప్ హోల్సు అలాగే వీరు ఇదేదో వారి సొంత ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి అంతా కూడా వారి సొంత జాగీర్లా వ్యవహరిస్తున్నటువంటి తీరు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఇవన్నీ కూడా చాలా క్లియర్గా కనబడతా ఉన్నాయి టీసీఎస్ రెండు వేల ఇరవై రెండులో జగన్ జగన్మోహన్ రెడ్డి గారు టీసీఎస్ చైర్మన్తో మాట్లాడి తర్వాత వారి ఫుట్ ప్రిన్స్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం జరగాలని చెప్పి టీసీఎస్ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాగ్నిజెంట్ ఈ రెండు కంపెనీల ఈ రెండు కంపెనీలకి తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇస్తున్నాం భూములు కేటాయిస్తున్నాం అని చెప్పి చెప్పారు పెద్ద కంపెనీలు కాబట్టి వాటిని ప్రోత్సహించడంలో వాటిని అవకాశం ఇవ్వడంలో తప్పులేదు కానీ వీటి పేరిట ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థలకి భూములు ఎందుకు కారు ఇస్తా ఉన్నారు పక్క రాష్ట్రాల్లో భూములనేమో వారు ఆక్షన్స్లో ప్రభుత్వం దగ్గర ఆక్షన్లో భూములు కొంటున్నటువంటి సంస్థలకి ఈ దేశంలో మిగిలినటువంటి ఏ రాష్ట్రంలో ఉన్నా అదే పద్ధతి ఫాలో అవుతున్నటువంటి ఆ సంస్థలకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి విశాఖపట్నంకి వచ్చేసరికి వీరికి ఉన్నటువంటి ఈ ప్రభుత్వంతో ఉన్నటువంటి ఈ బ్యాక్ బ్యాక్డోర్ అగ్రిమెంట్స్ ఏంటి అనేటువంటిది అడుగుతా ఉన్నాం సత్వా అనేటువంటి సంస్థ పక్క రాష్ట్రంలో ఒక ఇరవై ఎకరాలు వారు ప్రభుత్వం నుంచో లేదో ప్రైవేట్ వారి దగ్గర నుంచో కొన్నప్పుడు ఎకరం ముప్పై కోట్లకి నలభై కోట్లకి యాభై కోట్లకి కొన్నటువంటి హిస్టరీ ఉంది వారు సహజంగా బెంగళూరు హైదరాబాదు పూణే గోవా ఇటువంటి ప్రాంతాల్లో కార్యకలాపాలు చేసుకున్నటువంటి ప్రైవేటు రియల్ ఎస్టేట్ సంస్థ అక్కడ ఎకరం భూమి ప్రైవేట్ వారి దగ్గర కానీ ప్రభుత్వం దగ్గర ఆప్షన్లో కానీ కొంటున్నటువంటి సంస్థలకి ఎందుకు విశాఖపట్నం వచ్చేసరికి యాభై లక్షలకి కోటి రూపాయలకి భూములు ఎందుకు ఇస్తున్నారు ముప్పై ఎకరాలు హిల్ నెంబర్ ఫోర్లో ఎకరా ముప్పై నుంచి యాభై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎకరా భూమిని మీరు యాభై లక్షలకి కోటికి కోటి యాభై లక్షలకి ఇస్తున్నటువంటి దాంట్లో మీకు ఆంతర్యం ఏంటి ఇది నేను అడిగినటువంటి ప్రశ్న కాదు మేము ప్రతిపక్షంగా మా తాలూకా అభిప్రాయాన్ని చెప్తూ వచ్చాం నిన్న మొన్న కోర్టులో జడ్జి గారు అడిగారు ఏమని అడిగారు ఈ సంస్థలు ఈ ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థలకి ఇచ్చినప్పుడు మీరేమన్నా ఒక పద్ధతిని ఫాలో అయ్యారా ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేటువంటిది మీరు ఏమన్నా ఇష్యూ చేశారా దాంట్లో ఏ కంపెనీలు పార్టిసిపేట్ చేశాయి మీరు ఎలా అలాట్మెంట్ ఇచ్చారు డైరెక్ట్గా అలాట్మెంట్ ఎలాగిస్తారు అనేటువంటి దానికి నాకు తెలిసి బహుశా ప్రభుత్వం దగ్గర సమాధానం ఉండదు ఎందుకంటే వీరు కావాల్సినటువంటి వారికి ఇవ్వడానికి నేరుగా ఒక పాలసీ పేరిట కొన్ని ఇదేం సాఫ్ట్వేర్ కంపెనీ కాదు వీరేం ఉద్యోగాలు కల్పించేటువంటి సంస్థ కాదు ఈ రియల్ ఎస్టేట్ సంస్థల బాధ్యత ఏంటంటే వాళ్ళు భూములు సేకరించుకొని బిల్డింగ్లు కట్టుకొని ఏదన్నా సంస్థ అద్దెకు వస్తే అద్దెకించుకునేటువంటి సంస్థలు ఇవన్నీ కూడా దీంతోపాటు ఒక భూమిని ఈ తక్కువ ధరకి కేటాయించిన ఒకటే కాదు వాళ్ళకి నిర్మాణంలో అయ్యేటువంటి ఖర్చు ఆ ఖర్చులో రెండు వేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తుందట ఎప్పుడైనా విన్నాం మనం అంటే సీట్కి ఎక్కడైనా సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఒక సీట్కి ఇంత సబ్సిడీ ఇవ్వడం ఇన్సెంటివ్స్ ఇవ్వడం అనేటువంటిది సహజంగా ఏ పాలసీలోనే ఉంటది వారికి నిర్మాణంలో అయ్యే అంటే ప్రైవేట్ రియల్ ఎస్టేట్ సంస్థ భూమి కారు చౌకగా ఇచ్చి నిర్మించేటువంటి ఆ నిర్మాణ ఖర్చులో రెండు వేల రూపాయలు ప్రభుత్వం మళ్ళీ వారికి ఆ సబ్సిడీ కింద ఆ రెండు వేల రూపాయలు తిరిగి వారికి ప్రభుత్వం ప్రభుత్వం నుంచి చెల్లించేటువంటి కార్యక్రమం ఇది ఒకటే కాదు ఒక్క మన ఈ నిర్మాణం చేసి ఐటీ సంస్థలకో లేకపోతే ఇంకో సంస్థకో ఇచ్చేటువంటిది కాదు వీరు ఇచ్చినటువంటి భూమిలో సగం వీళ్ళు రెసిడెన్షియల్ యాక్టివిటీ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు అంటే వాళ్ళు అపార్ట్మెంట్లో విల్లాలో రియల్ ఎస్టేట్ చేసుకొని అవి వారికి నచ్చిన ధరలకి దానికి ఏ రకమైనటువంటి ఆ రెగ్యులేషన్స్ కానీ ప్రభుత్వం తరపు నుంచి వారికి ఉన్నటువంటి ప్రభుత్వం పాత్ర కానీ ఎక్కడ కూడా ఇందులో ఉండదు సహజంగా ఒక ఒక సంస్థకి ఎప్పుడన్నా తక్కువ ధరకు భూమి ఇచ్చినప్పుడు కానీ లేదా వారు వచ్చి ఉన్నటువంటి ధరకు భూమి కొనుక్కున్నా సరే సహజంగా ఒక పాలసీ అనేటువంటిది ఉంటుంది ఇదిగో మీకు భూమి కేటాయిస్తున్నాం మీకు కేటాయించినటువంటి భూమిలో మీరు పలానా సంవత్సరానికి ఆ సంవత్సరంకో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో మీరు చెప్పినటువంటి వెయ్యి ఉద్యోగాలు ఐదు వేలు ఉద్యోగాలు పదివేలు ఉద్యోగాలు మీరు కడితే ఇస్తే తప్ప మీరు ఇవ్వనటువంటి పక్షంలో దాన్ని క్యాన్సిల్ చేస్తాం తిరిగి ప్రభుత్వం దీన్ని వెంక తీసుకుంటుంది అనేటువంటి కనీసం నార్మల్ కూడా ఈ సంస్థలకి ఈ ప్రైవేట్ సంస్థలు దేనికి అంటే ఇలాంటి అంటే టీసీఎస్ అని కాగ్నిజెంట్ అని